ఈ లోకములో జీవించుచున్న ప్రతి వారు కూడా నేను చేసే పనులన్నీ కరెక్టు అని ఆలోచించేవారు అధిక శాతం మంది భూమి మీద ఉన్నారు. అయితే మనము ఖచ్చితమా కాదా అనేది మనకు మనము చెప్పుకోవడం కాదు, కానీ మనలో ఉన్న కొదవలు కొరతలు ఒక ప్రభువుకు మాత్రమే తెలుసు. ఒక యవనుడు నేను నిత్యరాజ్యము పోవాలి ఎలా అని ప్రభువును అడిగినప్పుడు నిత్యరాజ్యానికి వెళ్ళడానికి ధర్మశాస్త్రంలోని ఆ ఆజ్ఞలను నువ్వు పాటించాలి అన్నాడు. ఆ యవనస్తుడు అన్నాడు, ఇవన్నీ కూడా నేను పాటిస్తున్నానన్నాడు. కానీ ఆయనలో ఉన్న కొదవను ఆయన ఎరగలేకపోయాడు. ఆ కొదువే నీకున్న ధనాన్ని బీదలకిచ్చి రమ్మని చెప్పాడు. నిత్యరాజ్యము కావాలన్న ఆశ ఉన్నది, కానీ ప్రభువు చెప్పిన మాటను బట్టి ఆయన ముఖము చిన్నబుచ్చుకొని మనసులో నొచ్చుకొని వెళ్ళిపోయాడు. కారణం, ఈ లోకములో దేవుడు మన ధనాన్ని చూసి, మన గొప్పతనాన్ని చూసి, మన బలగాన్ని చూసి నిత్యరాజ్యాన్ని మనకి ఇవ్వడు. ఆయన నిత్యరాజ్యాన్ని ఇవ్వాలి అంటే ప్రభువును కలిగి ప్రభువుతో ఉండి ప్రభు మాటలు విని ఆ పరలోకములో చేరడానికి ప్రభువును వెంబడిస్తూ వెళ్ళాలి. కానీ నిత్యరాజ్యము వెళ్ళాలన్న ఆశ లేక పరలోకములకు వెళ్ళాలన్న ఆశ నీకు ఉండడము మంచిదే, కానీ పొందుకోవాలంటే దానికి తగ్గట్లు మన జీవితము లేకుండా ఉంటే పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. పరలోక అధిపతిని నీవు అడుగుచున్నావు, ప్రార్థిస్తున్నావు. పరలోకానికి ఆ పరలోకము ఇచ్చేదానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పొందుకునే అర్హత కావాలి అంటే ప్రభువు చెప్పిన నియమ నిబంధనలను మనము పాటించాలి. మాలో ఏ కొదవలు కొరతలు లేవు, మేము అన్నిటిలో పర్ఫెక్ట్ అని ఆలోచన మనకు ఉండకూడదు. ఏవైనాను అన్ని కరెక్ట్గా ఆలోచనలు ఉండవు. దేవుని విషయములో పరలోక రాజ్యములో చేరే వారికి ప్రతిదీ కూడా ప్రభు చెప్పిన రీతిగా మనలో ఉన్నప్పుడే నిత్యరాజ్యము చేరగలము.